డబ్బులు పెట్టుకుంటూ ఉంటారు ఇలాగే సిరువుపై ఆయన నడుస్తూ ఉంటారు గమత్ ఇంకొకటి ప్రేమిఎన్ ఆర్కే గారి కొత్త పలుకులో చాలా అద్భుతమైన విషయాలు చెప్పడం జరిగింది అలాంటి కొంతమందికి ముందు ముందే తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు తల్లి చెల్లి వదిలేసిన సారీ తల్లి చెల్లిని వదిలేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ తల్లి ఏం చేస్తున్నారే ఆ ఏం చేస్తున్నారే అని చెప్పి దారుణంగా నిర్లక్ష్యం చేసి వాళ్ళని ఆస్తిలో చెల్లివ్వ కూడా ఇవ్వకుండా వాళ్ళ దేవ సినిమాలో మోహన్ బాబు గారు మోహన్ బాబు గారు గోపాలరావు చెప్తారు రావు గోపాలరావు గురు మోహన్ బాబు గారు అంటాడు బామ్మ అంటే ఇక్కడ అమ్మ ఆ సినిమాలో బామ్మ నగ నట్రలో నగ నాకు నట్ర బామ్మకు ఆస్తి పాస్తులో ఆస్తి నాకు పాస్తి బామ్మకు ఇలాగ పొలం పుట్రాలో పొలం నాకు పుట్ర బామ్మకు ఆ మోడల్లో మరి ఈడీ జప్తులో ఉన్నవన్నీ చెల్లికి ఓపెన్ గా ఉన్న ఈ సిమెంట్ ఫ్యాక్టరీలు ఇవన్నీ నాకు ఏదో ఈ మోడల్లో ఏదో చెప్పినట్టుగా ఉంది మరి ఆ తల్లి చెప్పినా కూడా వినలేదు అడిగారు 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 అంటే ఎవరైనా అడుగుతారు మహిళలకు ఆస్తిలో హక్కు ఉంది స్వర్గ ఎన్టీ రామారావు గారు దయవల్ల మరి ఆ హక్కుని హక్కు గురించి అడిగినప్పుడు ఎందుకంటే తండ్రి గారు సంపాదించిన ఆస్తి మరి తండ్రి సంపాదించలేదు నేనే సంపాదించానంటే మరి అతను ఎప్పుడు నుంచి ఎప్పుడు ఎప్పుడులోగా సంపాదించాడు ఎంతో ధనవంతుడు అని చెప్పాడు కదా రాజకీయాల్లోకి వచ్చాక సంపాదించాడా ఇక తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంపాదిస్తే మరి అది జాయింట్ ఆస్తి అవుతుంది కదా న్యాయంగా సంపాదించాడా అన్యాయంగా సంపాదించాడ అన్నది కాసేపు సీబీఐ కేసు తెలియదాకా ఇంకో పదేళ్ళు పట్టవచ్చు పదేళ్ళు అయింది అప్పుడు తేలికున్నాయి బట్ అప్పుడు దాకా ఉన్న ఆస్తులు మరి సగం కాకపోయినా సగం సగమైనా మరి చెల్లికి ఇవ్వాలి కదా చెల్లి అడగటంలో తప్పు లేదు అడిగినట్టుంది మరి అడిగితే మరి మెడ పట్టుకుని తల గోడ కేసి గుద్దినట్టుగా పాపం చెల్లిలో చెప్పింది ఇలాగా ఆ క్యారెక్టర్ అనలైజేషను మారాంటి వాళ్ళు ఎంతగా చెప్పినా చంద్రబాబు నాయుడు గారు సరిపోవని వేరు పెట్టిన ప్రజాభిప్రాయం మేరకు స్వయంగా తోడ పుట్టిన చెల్లి తడుముకోకుండా అంత స్పష్టంగా మరి చెప్తూ ఉంటే నిజాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి మరి ఇక్కడ వీళ్ళకి పుట్టి ఆ వైకాపా గ్యాంగ్ ఆ సోషల్ మీడియా వీళ్ళేంటే ఆ సోషల్ మీడియా గ్యాంగ్ ఈ వైసీపీలు ఎలా ఉంటారంటే ఆ రాజమౌళి గారి సినిమాలో గ్యాంగ్ ఉంటారు కదా కాళకేయులు ఆ కాలకేయుల కన్నా డట్టి రాసి కలిసి వీళ్ళు చెత్తన సంతు తల్లి చెల్లి తన మన పేదమే లేదు ఆఖరికి రాజశేఖర రెడ్డి గారు భార్య గారిని కూడా అవమానించబడే రీతిలో ఆ ఎమ్మెల్యేలు కూడా దరిద్రులు ఎమ్మెల్యేలు కూడా షర్మిల కూతురు కాదు కూతురు కాదంటే రాజశేఖర రెడ్డి గారు కూతురు కాదు సార్ క్లారిఫికేషన్ మరి ఎవరు కూతురు అలా మాట్లాడొచ్చా తప్పు కదా మనుషులురా పశువులు రా వేరు అని జగన్మోహన్ రెడ్డి అడగాలి కదా నోటీసులు ఎవరు సార్ కదా రివార్డులు ఇస్తున్నారు అలా రాసిన ఒక్కొక్క రాసికేళికి ఒక్కొక్క కాలకేకి ఇదికి మనం రాసి కలిసి మరి నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నారు మరి మాట్లాడితే షర్మి భయపడుతుందా జగన్మోహన్ రెడ్డి నిజంగా సింహం కాదు నాకు తెలియదు సింహం అయితే ధైర్యంగా జనాల్లో వచ్చేవాడు పల్లాల మధ్య తిరిగేవాడిని సింహం అని చెప్పి ఏదన్నా అతను అతనికి అతను అనుకుంటే అది అతని విజ్ఞానమా లేదంటే మరొకటో అనుకోవచ్చు కానీ ఈ అమ్మాయి మటుకు డెఫినెట్గా శివంగే అందరూ డౌట్ లేదు ఒక పక్క బాబాయ్ని వేపేసారు అని మరి ప్రపంచమంతా గోడ కూస్తున్న వేళ మరి ఎంతో ధైర్యంతో మరి షర్మిల అన్ని నిజాలు టకటకటక టకట చెప్పేస్తానంటే మరి భయపడి ఇప్పుడు అమ్మఒడి కోసం ఎన్నాళ్ళు అందరికీ అమ్మఒడి ఇచ్చి మరి ఈ తల్లిని దూరం చేసుకున్నా మరి అమ్మ ఒడిలో అమ్మ దీవెన కోసం దీనంగా ఈ మగసింహం తల్లి శివంగి కోసం మరి నేడు ప్రాధాయపడతాం ఒక విచిత్రమైన గమ్మత్తైన పరిణామం ఆవిడ మీద చాలా ప్రెషర్ ఉంది నువ్వు నాతో ఉంటావా ఇలా నాన్నతో ఉంటావు సారీ నాన్నతో ఉంటావు చెల్లితో ఉంటావు నాన్నతో అంటే వేరే వస్తుంది అండ్ సారీ నాతో ఉంటావు చెల్లితో ఉంటావు చెల్లితో ఉంటావు నువ్వు నాతోనే ఉండాలి అని ఆజ్ఞాపించినట్టుగా తెలిసింది కాదేపోయినట్టుగా కాదు మరి జనాలు ఏమి ఇరు కాలమ్మా మరి నువ్వు నీ అమ్మ కలిసిపోయి అంటే సార్ మెలుగేందుకు నువ్వు మీ అమ్మగారు కలిసిపోయి ఇప్పుడు మళ్ళీ మీరు ఎక్కడ క్రైస్తవులు చీలిపోతాయని చెప్పి మళ్ళీ బైబిల్ ఎట్టుకొని వచ్చినా మీరు పొట్టెట్టుకుని పనిచేసుకు తిరిగినా నమ్మి ప్రజలు లేరు మీరు మీ తల్లిగారిని మీ చెల్లిగారిని అవమానించినప్పుడే యావత్ మహిళా లోకం మిమ్మల్ని వదిలేసింది సో చేత ఇంకా మళ్ళీ మీరు ఎన్ని ట్రిప్పులు ఎన్ని గతికర్ణ గోకర్ణ టక్కు టమార విద్య ప్రదర్శించినా ఒకవేళ మనసు చంపుకొని విజయమ్మ గారు మీతో వచ్చినా అది మీరు భయపడితే వచ్చినట్టుగానే ప్రజలు భావిస్తారు తప్ప అది ఈ వికారపు చేష్టలు చూసి భయపడి రావటం తప్ప మీరు ఆవిడ పట్ల మమకారం ఏమాత్రం లేదన్న సంగతి ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు నేను శాంపుల్ జస్ట్ శాంపుల్ సర్వీస్ చూస్తే కొన్ని చోట్ల ఎక్కువ చోట్ల మూడు నాలుగు చోట్ల తెలుగుదేశం జనసేన ఓటింగ్ నెల క్రితం ఎలా ఉందో రెండు నెలల క్రితం ఇది ఇంటాక్ట్గా ఉంది మరి కాంగ్రెస్ ఓటింగ్ ఎంతైతే పిల్ల కాంగ్రెస్ పిల్లోడు కాంగ్రెస్ పిల్లోడు కాంగ్రెస్లో ఓట్ల శాతం తగ్గిందో మరి అంత శాతం కాంగ్రెస్కే పెరిగింది ఒక ఐదారు శాతం మరి చెల్లెలా తిరిగితే ఈ ఐదారు రేపు పొద్దున్న ఏ పదో పన్నెండో అయిందంటే ఇంకా మనం